Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక అపర్ణకైతే ఒంట్లో అస్సలు బాగోదు. ఇక తనకి బీపీ ఎక్కువైపోయి ఇక మొత్తానికైతే గుండెలో నొప్పి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. దానికోసం ఇక డాక్టర్ గారిని ఇంటికి పిలిపించి అపర్ణ విషయం గురించి ఇక డాక్టర్ గారు అయితే శ్రద్ధగా ట్యాబ్లెట్లు వేసుకోవాలి, మీరు ఎందుకు మానేశారు అని చెప్పి ఇక ట్యాబ్లెట్లు వేసుకోమని ఇక చెప్పేసి వెళ్తారు. ఇక ఈ విషయంలో రుద్రాణి కావాలని కావ్యని నిందించడం మొదలు పెడుతుంది. ఈయనంతటికీ కారణం కావ్యని, సొంత అత్తగారిని కూడా చూసుకోకుండా ఇంకా ఏం చేస్తున్నట్టు ఈ ఇంట్లో అని చెప్పి అనగానే ఇందిరాదేవి ఎట్నుంచి ఎటు ఎందుకు వస్తావు, నువ్వు కూడా ఈ ఇంటికి ఆడపడుచువే కదా, నువ్వెందుకు ట్యాబ్లెట్లు ఇవ్వలేదు అపర్ణకి అని చెప్పి అనగానే బాగుందమ్మా సంబరం. మొత్తానికి ఇక అపర్ణ వదినకి ఇక కోడలు సేవలు చేయాల్సింది పోయి నేను ఇస్తే తీసుకుంటుందా, అయినా అన్నయ్య మాటే వినది, నా మాట ఎందుకు వింటుంది అని చెప్పి మొత్తానికైతే ఇక రుద్రాణి అపర్ణ విషయంలో ట్యాబ్లెట్ల గురించి కావ్య ఇక అందరి ముందు తలదించుకునేలాగా మాట్లాడుతుంది. సరే మీరు అన్నది కరెక్టే, ఒప్పుకుంటాను రుద్రాణి గారు, నేను ఇక నుంచి మా అత్తగారిని కంటికి రెప్పలాగా కాచుకొని టయానికి ట్యాబ్లెట్లు వేస్తాను అని చెప్పి కావ్య అంటుంది. రాజ్ కావ్య మొత్తానికైతే అపర్ణ పరిస్థితికి వాళ్ళిద్దరూ కూడా చాలా శ్రద్ధగా చూసుకోవాలని నిశ్చయించుకుంటారు. ఇక ఇలా ఉండగా పొద్దున పొద్దున్నే ఇక పోలీసులు అయితే దుగ్గిరాల కుటుంబానికి వస్తారు. రావడంతోనే నకిలీ బంగారం కేసులో రాజ్ని అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పేసరికి ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నా కొడుకు అలాంటి వాడు కాదు, నా కొడుకు ఆఫీస్కే వెళ్ళటం లేదు, అలాంటిది వాడు ఎందుకు చేస్తాడు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, అదేంటి వదినా, మీ కొడుకు ఆఫీస్కి వెళ్ళనంత మాత్రాన ఈ తప్పు చేయకపోవడానికి ఏమన్నా రూల్ ఉందా? అలా అంటే నా కొడుకు ఏమన్నా చేస్తున్నాడా ఏంటి, వాడు వెళ్ళి 2 రోజులే అయ్యింది, ఈ లోపలే ఇలాంటి పనులు చేస్తాడా అని చెప్పి అంటూ ఉంటే, నాకు తెలీదు, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, ఇలాంటి విషయాల్లో రాహులే ఏదన్నా చేస్తాడు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడే ఉన్న ప్రకాశం, అవును వదిన, రాహుల్ విషయంలో ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఈ రాహుల్ మర్యాదగా చెప్పు, ఎందుకు ఈ పని చేశావు అని చెప్పి అనగానే, బాగుంది, ఇదేంటి, నేనేం చేశాను, మీ అందరూ కలిసి నన్ను ఆఫీస్కి వెళ్ళమంటే వెళ్ళాను, నేను ఇలాంటి పనులు ఎందుకు చేస్తాను, ఈ కుటుంబంలో నేను కూడా ఒక సభ్యుడినే అని చెప్పి ఇక మాట మార్చేస్తూ దబాయించేస్తూ ఉంటాడు.
అదేంటండి, అదేంటన్నయ్యా, నిజానికి రాజ్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారు. ఆ విషయాన్ని నా కొడుకు మీదకి మెల్లగా డైవర్ట్ చేసేసి నా కొడుకుని ఇరికించాలని చూస్తున్నారేంటి? తప్పు చేసింది రాజ్ అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు అనగానే ఇక వెంటనే రాజ్ అయితే ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి ఇక పోలీసులతో పదండి నేను వస్తాను, ఏదున్నా కోర్టులో తేల్చుకుందాం అని చెప్పి రాజ్ ఇక కాంప్రమైజ్కి వచ్చి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఇంట్లో అందరూ కూడా రాజ్ రాజ్ అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా పోలీసులు అరెస్ట్ చేయబోతుంటే కావ్య కరెక్ట్గా వస్తుంది. ఆగండి అని చెప్పి అనగానే పోలీస్ ఆఫీసర్ ఒక్కసారిగా ఎవరమ్మా నువ్వు అనగానే నేను ఆయన భార్యని, ఈయనని అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు? ఆయన ఏ తప్పు చేయలేదు, అసలు దొంగ ఇంట్లోనే ఉన్నాడు, ఆయన్ని వదిలేసి ఏమీ తెలియని ఆయన్ని పట్టుకొని వెళ్ళడం ఏంటి అని చెప్పి అనగానే అదేంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, మేమేమీ కావాలని అరెస్ట్ చేయలేదు, ఆయన అంతలా ఆయనే వస్తున్నాడు. అయినా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన ఇక డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఈయన పేరు మీదేగా ఉన్నాయి, అలాంటప్పుడు ఈయననే అరెస్ట్ చేయాలి కదా అని చెప్పి అనగానే లేదు, నా భర్త ఏ తప్పు చేయలేదు, అసలు నా భర్త గోల్డ్ విషయంలో ప్యూరిటీ అన్నీ చెక్ చేసుకొని తీసుకొస్తారు, అలాంటిది నకిలీ బంగారాన్ని మా ఆయన ఎందుకు తీసుకొస్తారు, ఈ విషయంలో ఆయనకి అసలు సంబంధమే లేదు, ఇదంతటికీ కారణం ఆ రాహులే అని చెప్పనగానే అనుకున్నాను, ఇంకా నా కొడుకు మీద ఇంకా నిందలు వేయలేదంట అనుకున్నాను. చూడు కావ్య, నువ్వు నా కొడుకుని మొన్న కూడా నిందించాలని చూసావు, కానీ ఆ విషయంలో అందరి ముందు నువ్వు ఫెయిల్ అయిపోయావు. ఇప్పుడు కూడా కావాలని నా కొడుకు మీద నిందలు వేస్తున్నావు చూసావా? ఈ రకంగా నిందలు వేసినంత మాత్రాన నిజాలు నిరూపణ అయిపోవు. రాజు ఏమన్నా ఉత్తముడా? రాజే చేసుంటాడేమో కదా, అందుకే పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తే నిజాలు తేలుతాయి. నువ్వు మధ్యలో నా కొడుకు మీద నిందలు వేశావంటే ఊరుకోను అనగానే రుద్రాణి గారు మీరు కాస్త నోరు మూసుకొని ఉంటే చాలా బాగుంటుంది. నేను నిందలు వేయట్లేదు, నిందలు కాదు నిందలు వేయట్లేదు, సాక్ష్యాలతో సహా తీసుకొని వచ్చాను, కాబట్టి కొంచెంసేపు మీరు నోరు మూసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి దెబ్బకి అట్లానే నోరు వెళ్ళగక్కుకొని చూస్తూ ఉంటుంది రుద్రాణి. పోలీసులైతే చూడమ్మా, మీరు చెప్పేది నిజమైతే అది ఎంతవరకు నిజమా అబద్ధమా అన్నది మాకు ప్రూఫ్లే కావాలి, ప్రూఫ్తో ఉంటేనే మేము ఏ విషయంలో అయినా ఆయన్ని అరెస్ట్ చేయగలం, అంతే తప్పించి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆ కంపెనీకి స్వరాజ్ గారే కాబట్టి స్వరాజ్ గారినే అరెస్ట్ చేయాల్సి వస్తుంది అనగానే లేదు సార్, ప్రూఫ్లతోనే వచ్చాను, కావాలంటే ఈ ఫైల్స్ చూడండి అని చెప్పి ఇక ఫైల్ని తీసుకొచ్చి పోలీస్ చేతిలో పెడుతుంది. అది చూసి ఒక్కసారిగా పోలీస్ అయితే షాక్ అయిపోతాడు.
అందులో మొత్తం కూడా అగ్రిమెంట్ పేపర్స్, ఇక అలాగే వేరొక అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్లోకి ఈ నకిలీ బంగారం అమ్మిన డబ్బుల్ని ఆ అకౌంట్లోకి వేసుకోవడం అన్నీ అలాగే ఫైల్స్లో ఉంటాయి. ఆ ఫైల్స్ చూసి ఒక్కసారిగా పోలీస్ ఆఫీసర్ అయితే ఈ ఈ ఈ ఇలాంటి పని స్వరాజ్ గారు చేశారంటే నమ్మలేకున్నాం అని మీ కుటుంబం అంతా ఒకటే మాట అన్నారు. కానీ నిజానికి తప్పు చేసింది రాజ్ సార్ కాదు, అంతా చేసింది ఆ రాహులే అని చెప్పి ఇక పోలీస్ అయితే అందరి ముందు రాహుల్ గురించి చెప్పేసరికి దెబ్బకి షాక్ అయిపోతాడు రాహుల్. అలాగే రుద్రాణి, ఏం మాట్లాడుతున్నారండి, మా అబ్బాయి ఏం తప్పు చేశాడు అని చెప్పి ఇక రుద్రాణి ఏమీ తెలియనట్టుగా అమాయకంగా అడుగుతూ ఉంటే, ఇదిగోండి రాహుల్, మీరు అగ్రిమెంట్ పేపర్ని ఇక మీరు రాసుకొని సైన్ కూడా చేశారు. వేరొక కంపెనీ వాళ్ళతో డీల్ కుదుర్చుకొని నకిలీ బంగారాన్ని ఇక తెప్పించమని మీరు పూర్తిగా డీల్ కుదుర్చుకున్న వ్యవహారం పత్రం ఇది. ఈ విషయంలో రాజ్ సార్ని అనవసరంగా అరెస్ట్ చేస్తున్నామని మేము అనుకునే టైంలో కరెక్ట్గా వచ్చి కరెక్ట్ సాక్ష్యాన్ని చూపించింది కావ్య. పద, నువ్వే అసలైన దొంగవి అని చెప్పి ఇక పోలీసులు అయితే రాహుల్ని అరెస్ట్ చేస్తారు. వెంటనే ఇక రుద్రాణి వచ్చి, ఆగండి ఆగండి, అదంతా కూడా కట్టు కదా, ఈ కావ్యకి నా కొడుకు మీద ఎప్పుడూ కక్షే, అందుకే కావాలని ఇలా చేసింది అనగానే ఒక్కసారిగా స్వప్న వచ్చి, చాలు ఆపు అత్త నీ డ్రామాలు, నా చెల్లెలకి ఏం పని రాహుల్ని ఇరికించడానికి, నా కళ్ళతో నేనే చూశాను, నేనే విన్నాను. మొన్న అందరి ముందు ఆ ఫైల్ని బయట పెడితే అప్పటికే ఆ ఫైల్లోంచి మార్చేసి కేవలం ఉత్తమ పురుషుల్లాగా మీ అందరి ముందు నుంచున్నాడు ఈయన గారు. అప్పుడే అందరి ముందు నాలుగు తగిలించుంటే ఇంతవరకు వచ్చేది కాదు. ఇక నీ కొడుకు చాలా మంచోడని చెప్పి ముద్ర వేస్తున్నావు. నీ కొడుకు ఎప్పుడు కూడా తప్పు చేస్తూనే ఉంటాడు. అప్పుడు కూకట్పల్లి బ్రాంచ్ ఇస్తే అది కూడా లక్షల మీద నష్టం తెచ్చాడు. ఇప్పుడేమో 3 రోజులకని కంపెనీ బాధ్యతలు అప్పచెప్తే ఏకంగా కంపెనీని ఇక అట్టడుగు స్థానానికి పడేసేలాగా చేశాడు. చిచ్చి, ఎక్కడా కూడా ఈయన భార్యలాగా నేను అస్సలు చెప్పుకోను అని చెప్పి ఇక స్వప్న అంటుంది. ఇదిగో స్వప్న, ఎంతైనా నీ భర్త అనగానే అవును నిజమే, కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం నా పేరు బయటకు రాకుండా ఉండాలి అంటే నా భర్త కానట్టుగా నేను ఉండటమే మంచిది. ఇంకా చూస్తున్నారేంటి సార్, అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళండి ఈ దరిద్రాన్ని అని చెప్పి ఇక వెంటనే అంటుంది స్వప్న. ఆ మాటలకి ఇక రుద్రాణి అయితే ఏమీ మాట్లాడలేదు. పోలీసులు అయితే కావ్యని మెచ్చుకొని చాలా కరెక్ట్ టైంలో కరెక్ట్గా తీసుకొచ్చావమ్మ సాక్ష్యాన్ని, ఇది రేపు పొద్దున్న కోర్టుకి సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా ఈయనకి చాలా రోజులు శిక్ష పడుతుంది, నకిలీ బంగారం అమ్మటం నేరం, పద అని చెప్పి లాక్కొని తీసుకొని వెళ్ళిపోతారు. మమ్మీ మమ్మీ రాజ్ రాజ్ అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు ఇక రాహుల్ అయితే.
మొత్తానికైతే ఇక ఇంట్లో ఎవరైతే ఇక కుట్ర చేశారో ఆ కుట్ర వాళ్ళ మీదకే వచ్చినట్టు రుద్రాణి వేలతో రుద్రాణి కన్నే పొడుచుకున్నట్టు అవుతుంది. ఇక ఇక్కడ ఈ రకంగా జరిగిన వెంటనే కూడా ఇక ఇక్కడ చూస్తే అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక చాలా అన్యోన్యంగా ఉంటారు. రోజు ఆటో వెళ్ళడం, ఆటో నుంచి తీసుకొని ఒక 500 రూపాయలు తీసుకురావడం, అప్పు ఇక ఇంట్లో ఎచ్చాలు కూరలు పప్పులు ఇవన్నీ చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంటి ఖర్చులన్నీ పోగా ఇక 200 రూపాయలతో ఇంటి ఖర్చులు చేసి 300 రూపాయలు ఒక గల్లాలో వేసుకుంటారు. ఇక పొదుపుకి పక్కన పెడుతూ ఉంటుంది అప్పు అయితే. ఇంకా ఇద్దరు కూడా చాలా సరదాగా ఉంటారు. ఒకరోజు ఇక ఏమండి మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడికి నేను కూడా వస్తానండి అని చెప్పి అప్పు అంటుంది. వద్దొద్దు, నువ్వు వద్దు, నేను వెళ్తాను, నువ్వు అక్కడికేం అవసరం లేదు అని చెప్పి అంటాడు. ఎందుకని ఎప్పుడూ లేనిది ఈ రకంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక అప్పు మనసులో ఎక్కడ అనుమానం స్టార్ట్ అవుతుంది. ఇక యాజ్ యూజువల్గానే ఇక కళ్యాణ్ అయితే ఆటో వేసుకొని వెళ్తూ ఉంటాడు. ఆటో వేసుకొని వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఆటో ఆటో అని చెప్పి ఇక అరుపు వినపడుతుంది. ఎవరబ్బా అని చెప్పి పక్కకు తిరిగి చూసేసరికి అనామికను చూసి కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఏ ఆటో ఆగు అని చెప్పి దగ్గరకు వస్తుంది. కళ్యాణ్ని చూసి ఇక అనామిక అయితే ఓహో ఎవరా అనుకున్నాను, నా మాజీ భర్త గారా? అవును, మీరేంటి ఇలా ఆటో అనుకున్నాను, ఏదో రోజు రోడ్డు మీదకి వస్తారని. ఏంటి కవిత్వాలు చెప్పుకుంటూ ఎంతో హ్యాపీగా దుగ్గిరాల ఇంట్లో మనవడు అయిన నువ్వు ఇలా ఆటో తోలడం ఏంటి? మొత్తానికి ఆ నష్టజాతకురాల్ని పెళ్లి చేసుకొని నువ్వు కూడా ఇలా ఆటో తోలుకుంటున్నావా? అవ్వాల్సిందే నీకు, ఈ రకంగా అవ్వాల్సిందే. ఎంతైనా ఈ అనామికకి వదులుకొని ఆ అప్పుని పెళ్లి చేసుకున్నావు కదా, అనుభవించు మరి అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక. ఇదిగో అనామిక, ఏమన్నా మాట్లాడు నా గురించి ఒప్పుకుంటాను, అంతేగాని అప్పు గురించి ఒక్క మాట మాట్లాడినా నేను అస్సలు ఒప్పుకోను అనగానే, ఏంటి నువ్వు ఒప్పుకునేది ఒప్పుకోపోవడానికి? అప్పుని అంటాను, ఇంకా అంటాను. అయినా నువ్వు ఆ అప్పు ఏదో చాలా మంచి వాళ్ళలాగా తెగ మాట్లాడావు. ఇప్పుడేం జరిగింది? దాని మెడలో తాళిని కట్టి దాంతోపాటు ఉంటున్నావు అంటే ఇప్పుడే అర్థమవుతుంది కదా. నువ్వు అలాగే అప్పు ఇద్దరు కలిసి నన్ను మోసం చేసి యామర్చి ఇద్దరు కూడా ఆ హోటల్లో తిరగడం నిజమే అని చెప్పి అనగానే, అనామిక ఇంకొక్క మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అనగానే ఇక అనామిక తల్లి, అనామిక బేబీ ఆగు ఆగు బేబీ నువ్వు అనగానే, మీ అమ్మాయిని మీరు కంట్రోల్లో పెట్టుకోలేదు, అందుకే ఇలా రోడ్డు మీద పడి ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి వచ్చి మాట్లాడుతుంది. అప్పుడు ఒక్కసారి జైలుకి వెళ్ళి వచ్చింది కాబట్టి బుద్ధొచ్చిందేమో అనుకున్నాను, కానీ ఇంకా ఇంకా బుద్ధి గడ్డి తింటుందని ఇప్పుడే అర్థమైంది అనగానే, సరే బాబు నువ్వన్నది నిజమే, నా కూతురి సంగతి పక్కన పెట్టేద్దాం, మరి నువ్వేంటి చాలా మంచి వ్యక్తివి కదా, మరి నువ్వేంటిలా అంటే నువ్వు చేసింది ఇంట్లో మీ అమ్మకు కూడా నచ్చలేదని అర్థమవుతుంది. చివరాఖరికి ఇంట్లో అందరూ నిన్ను పక్కకి పెట్టేశారని అర్థమవుతుంది. అయినా నీ విషయంలో, నా కూతురి విషయంలో నేను చాలా రోజులు బాగా బాధపడ్డాను. అయ్యో ఎంత పని చేశావే అల్లుడు గారు, నువ్వు సుఖంగా ఉండాల్సింది డైవర్స్ తీసుకొని ఒంటరి అయిపోయావని తెగ బాధపడ్డాను. కానీ అదంతా ఇప్పుడు ఎందుకు బాధపడ్డానా అని అనిపిస్తుంది. నీతో ఉంటే ఇదిగో నా కూతురు కూడా ఇలా ఆటో వాడి భార్యలాగా ఉండాల్సి వచ్చేది. నా కూతురికి నీతో డైవర్స్ అవడమే చాలా మంచిదైంది అని చెప్పి అంటుంది అనామిక తల్లి. కళ్యాణ్కి చాలా కోపంగా అనిపిస్తుంది. ఇదిగో బేబీ, నువ్వు ఆ రోజు వీళ్ళిద్దరి మీద నింద వేశావని అందరి ముందు అన్నారు, కానీ ఏమవుతుంది, ఆ నిందే నిజం చేశారు వీళ్ళిద్దరూ కూడా. ఆ రకంగా ఉన్న వీళ్ళిద్దరి మధ్యలో నువ్వు లేకపోవడమే మంచిదైందిలే అని చెప్పి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే, చూడండి మీలాంటి వాళ్ళని పెళ్లి చేసుకొని నేను మనశ్శాంతి లేకుండా ఎంతో బాధపడ్డాను. ఇప్పుడు నా మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి పేద గుడిసెలో ఉన్న తృప్తిగా ఉన్నాను. అదే అప్పటికి ఇప్పటికి ఉన్న తేడా. ఏంటి, నీ కూతురికి మంచి జరిగిందా? నీ కూతురికి నాతో విడిపోవడం మంచి జరిగిందా? అలా అన్నప్పుడు మరి దూరంగా ఉండాలి కానీ నేను పెళ్లి చేసుకోపోయే అప్పుని ఎందుకు కిడ్నాప్ చేసింది అంటే నీ కూతురికి ఎక్కడో నా మీద అలాగే అప్పు మీద పగ పెట్టుకుందని అర్థమవుతుంది. మాటలతో సమాధానం పరిచి ఎంతో కొంత తృప్తి చెందడం తప్పించి మీరు ఏమీ చేయలేరు. ఇక నుంచి మీ అందరి కళ్ళు తెరుచుకునేలాగా ఎంత పై స్థానంలోకి మేము వస్తామో అప్పుడే మీకు తెలుస్తుంది ఎంత మంచి భర్తని నేను ఏ రకంగా వదులుకున్నానా అని నువ్వు బాధపడక తప్పవు. అయినా నీకు ఈ విషయాలన్నీ నేను చెప్పనవసరం లేదు. రాబోయే రోజుల్లో కృంగి కృషించిపోతావు చూసుకో. ఇంకొకసారి చెప్తున్నాను, అప్పు గురించి నా గురించి తప్పుగా మాట్లాడితే నా చెయ్యి నీ చంప మీద ఉంటుంది, జాగ్రత్త. చిచ్చి, నా చెయ్యి నిన్ను తాకడానికి కూడా ఇష్టపడదు కాబట్టి మళ్ళా పోలీస్ స్టేషన్లోనే ఇంకొక 15 రోజులు రిమాండ్లో ఉంచి ఉండాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి తప్పుకోండి అని చెప్పి ఆటో వేసుకొని కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు.
ఇక ఒక్కసారిగా ఇక రోడ్డు మీద అప్పు అయితే ఆ డిస్కషన్ అంతా చూస్తుంది. ఇక వెంటనే అప్పు అయితే, కవి నాకు అబద్ధం చెప్పిండు, కావాలని అబద్ధం చెప్పి ఆటో నడుపుతుండు. ఇక ఆటోలో ఎంతకాలం ఈ రకంగా తిరుగుతాడు, నా గురించి ఇదంతా. ఈ అనామిక కూడా కవిని చాలా అవమానిస్తుంది. కవికి ఈ రకమైన దుస్థితికి కారణం నేనే. కవి జీవితం మార్చేయాలి, కవి జీవితం మారిపోవాలి అని చెప్పి అప్పు అయితే ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక దుగ్గిరాల కుటుంబానికి వచ్చేస్తే రాహుల్ ఇక తప్పు చేశాడు కాబట్టి పోలీస్ స్టేషన్లో పోలీసులు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత రుద్రాణి చాలా బాధపడుతుంది. అమ్మ, నా కొడుకుని ఇడిపించడానికి ఎవరైనా లాయర్ని మాట్లాడండి, నా కొడుకు అమాయకుడు, వాడెవడో కావాలని రాహుల్ని ఆ రకంగా ఇక యూజ్ చేసుకున్నాడేమో, లేదంటే వాడికి ఇన్ని తెలివితేటలు ఉండవమ్మా అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. చాలు ఆపు, నీ కొడుకు చంటి పిల్లాడా, లేదంటే ఇప్పుడే పాల బాటిల్ తాగుతున్నాడా? వాడు కావాలని ఈ తప్పంతా చేశాడు. ఇంట్లో ఉంటూనే ఇంతమంది మధ్య ఇంత పెద్ద తప్పుకి ఒడిగట్టాడంటే రేపొద్దున్న ఇంకేమన్నా చేస్తాడు డబ్బు గురించి. మనం 100 సంవత్సరాల నుంచి ఎంతో బాధ్యతగా ఇక అందరి ముందు తల ఎత్తుకొని నిలబడేలాగా ఉన్న స్వరాజ్ కంపెనీలోని ఇంత ఘోరానికి ఒడిగట్టిన ఆ రాహుల్కి బెయిల్ ఇప్పించాలా? ఎందుకని? ఇంకా మాకు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వాడి చేతిలో పెడితే మా పరువు ప్రతిష్టలు తీయడానికి బాగుంటుందనా? వెళ్ళి నీ పని చూసుకో, నీ కొడుకంటే నీకు ఇష్టం ఉంటే నువ్వు కూడా నీ కొడుకుతో పాటు జైల్లోనే ఉండు రుద్రాణి అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. ఇక అపర్ణ వచ్చి, చూసారా అత్తయ్య, రాహుల్ చేసిన తప్పుని రాజ్కి నెట్టేయాలని చూశారు. రాజేమో పాపం అమాయకుడు, వాడు కావ్య ముందు నుంచే హెచ్చరిస్తూనే ఉన్నా కూడా కావ్యనే అందరి ముందు తప్పు పట్టాడు. చివరాఖరికి కావ్య చెప్పింది నిజమైంది అనగానే ఇప్పుడు అర్థమైందా కావ్య ఎలాంటిదో అనగానే ఒక్కసారిగా దానిలక్ష్మి అక్కడే ఉంటుంది. ఏంటి, ఏమైంది, కావ్య ఏం చేసింది అనగానే, మరి కావాలని అక్క చెల్లెలిద్దరూ కూడా 2 రోజుల ముందు నకిలీ బంగారం గురించి డ్రామాలు ఆడారు. అది అందరి ముందు తేలలేదని నా కొడుకుని కావాలని ఆ కావ్య తన కక్ష అంతా తీరేలాగా ఇదంతా కావ్య నడిపిన కుట్రే అని చెప్పి కావ్య మీద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాజ్ వస్తాడు. చాలు చాలత్తా, ఒక్క మాట మాట్లాడినా నేను అస్సలు ఊరుకునేది లేదు. ఎంతకాలం ఈ కుటుంబంలో నువ్వు రాహుల్ మా సొంత మనుషులని మేము అనుకున్నాం. ఇక చిన్నప్పటి నుంచి తాతయ్య నిన్ను కూతురులాగా చూశారు. అందువల్ల నువ్వు నాకు సొంత అత్తవి కాకపోయినా అంతకంటే ఎక్కువగా నిన్ను నోరారా అత్త అని పిలుస్తాను. రాహుల్ని ఈ ఇంటి మనవుల్లాగా సమానంగా చూస్తాం. అలాంటిది ఈ ఇంటి కుటుంబాన్ని తలదింపులు తెచ్చేలాగా చేశాడు ఆ రాహుల్. తిరిగేసి చేసిన తప్పుకి తప్పు ఒప్పుకోకుండా నా మీద నేరాన్ని తిప్పారు. అంటే ఏంటి ఏంటి ఈ ఇంట్లో నన్ను జైల్లో పెట్టించి మీకు నచ్చినట్టుగా మీరు ఈ ఇంటిని మలుపుకోవాలనే కదా అని చెప్పి అంటాడు రాజు అయితే. ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక నా భార్య గురించి తప్పు మాట్లాడుతున్నావేంటి? నా భార్య స్వప్న ముందు రోజు రాహుల్ బండారాన్ని నా ముందు బయట పెట్టాలనుకున్నా తెలివిగా తప్పించుకున్నాడు. నేను కూడా ఇదంతా నిజమే అనుకొని కావ్యని నిందించాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే, కావ్య లేకపోయింటే ఈ పాటికి నేను జైల్లో ఉండేవాణ్ణి. ఆ తర్వాత నువ్వు నీ కొడుకు కలిసి కుటుంబాన్ని ముక్కలు చేసేవాళ్ళు. ఇదే నీ ప్లాను అని చెప్పి అంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రాజ్? నాకేం అవసరం, నేనెందుకు ముక్కలు చెయ్యాలి అనగానే నువ్వే ముక్కలు చెయ్యాలి అని చెప్పి అంటుంది స్వప్న. ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు అందరూ కూడా. అవును, నువ్వు నీ కొడుకు కలిసి చాలా చండాలంగా కుట్ర పన్నుతూ ఉన్నారు. అదంతా నేను కళ్ళకు మొత్తంకి నిన్ను చూస్తూనే ఉన్నాను. కానీ ఇంట్లో అందరి ముందు దొంగలైనా మీరు దొరల్లాగా తిరుగుతున్నారు. మీ వైపు నుంచే వచ్చి మీకే తెలిసేలాగా బుద్ధి చేయాలని నేను అలాగే కావ్య అనుకున్నాం. అందుకే అందరి ముందు ఆ ఫైల్ని తీసుకొచ్చి కావ్య చేతికి ఇచ్చి కావ్య అందరి ముందు ఇక రాహుల్ బండారాన్ని బయట పెట్టేలాగా చేసింది నేనే. అంతకుముందు నన్ను కన్ను కప్పి ఫైల్ని మార్చేసి నలుగురు ముందు ఫూల్స్ చేశారు నన్ను కావ్యని. కానీ నేను మీ మీద నీ కొడుకు మీద ఒక కన్నేసి ఉంచాను. కాబట్టి ఆ ఫైల్ని మళ్ళా నాకంటే పడేలాగా చేశాడు ఆ దేవుడు. అది ముందే నేను భద్రపరిచి కావ్యకి ముందు రోజు నైటే ఇవ్వడం మంచిదైంది. లేదంటే అందరి ముందు రాజ్ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లేవారు. ఏ తప్పు చేయని రాజ్ ఎందుకు సెల్లో కూర్చోవాలి? ఈ కుటుంబాన్ని ఈ గౌరవాన్ని దిగజార్చేసి నువ్వు నీ కొడుకు సంతోషంగా ఇంట్లో ఎందుకు ఉండాలి? భార్య అంటే ఇష్టం ఉండదు, కడుపులో ఉన్న బిడ్డ మీద ప్రేమ లేదు, కట్టుకున్న భార్య అంటే ఎప్పుడూ కూడా ఇష్టం లేదు. అలాంటి వ్యక్తికి జైల్లో ఉంటేనే బొద్దొస్తుందని నేనే ఈ విషయంలో కావ్యకి ఎంకరేజ్ చేశాను. అందరికీ తెలిసేలాగా చేయమని ఫైల్ని ముందు రోజే కావ్య చేతిలో పెట్టాను. ఇదంతా చేసింది నేనే. నీ కొడుకు అందరి ముందు దొరలాగా పెత్తనం చెలాయిస్తూ దొంగలాగా వేషాలేసి ఏమీ తెలియని వ్యక్తిని అరెస్ట్ చేయాలని చూశాడు కాబట్టి ఇప్పుడు పోలీసులు వాడిని తీసుకుని వెళ్ళారు అనగానే, నా కొడుకుని నా కొడుకుని నా కొడుకు వెనకాల ఎంత ప్లాన్ గీస్తారా మీరు అనగానే, చీ నోర్ముయ్, ప్లాన్లు గీసేది ఎవరూ లేదు, నువ్వే కావాలని రాహుల్ని ఈ రకంగా తయారు చేసావు. వాడు ఈ రకమైన చండాలం చేస్తుంటే తల్లిగా నువ్వు నాలుగు తిట్టాల్సింది పోయి వాడిని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చావు. అందుకే ఈరోజు వాడు జైల్లో ఉన్నాడు.
ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వాడిని ఇడిపించుకొని తీసుకురమ్మంటావు? వాడు చేసిన ఘనకార్యానికి వాడికి గోల్డ్ మెడల్ వేసి సత్కరించాలా? వాడిని లాయర్ తీసుకొచ్చి వాడిని ఇంట్లో పెట్టుకుంటే వాడు ఈరోజు నకిలీ బంగారం తెచ్చాడు, రేపు ఇంకా ఇంకా వేరేవి దీనికంటే డేంజర్ అయినవి తీసుకొస్తాడు. అప్పుడు మా కుటుంబం అంతా కూడా వాడితో కలిసి ఇక జైల్లో కూర్చోవాలి. నీకేమన్నా ఇబ్బందిగా ఉంటే తక్షణమే నువ్వు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి నీ కొడుకుకి ఏ రకంగా బెయిల్ వస్తుందో చూసుకోవచ్చు, ఎవ్వరూ అడ్డుపడరు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక కావ్య దగ్గరికి వస్తుంది అపర్ణ. అమ్మ కావ్య, నిన్ను అందరి ముందు తప్పు చేసినట్టుగా నువ్వు రాహుల్ గురించి ముందే చెప్పావు, కానీ మాకే అర్థం కాలేదు. ఈరోజు రాజుకి నిజంగానే అర్థమైంది ఎవరెవరు ఎలాంటి వాళ్ళు అనని అనగానే అందరి ముందు కావ్య చేతులు పట్టుకొని, కళావతి నన్ను క్షమించు, నేను నిజంగా చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. ఇంట్లో గొడవలు అవుతున్నాయి, ఇల్లుని ముక్కలు చేస్తున్నావు నువ్వు అని నోరు చారాను. నిజానికి ఆ రాహుల్ గాడు ఇంత ఘోరానికి ఒడిగడతాడు అనుకోలేదు అని చెప్పి అనగానే సీతారామయ్య, ఒరే మనవడా, దీని అంతటికీ కారణం నేనే. అనవసరంగా లేనిపోని నిర్ణయాలు తీసుకున్నాను. ఆ కంపెనీ బాధ్యతల నుంచి నిన్ను పక్కకి తప్పించాను. ఈ రోజు నుంచి కంపెనీ పూర్తి బాధ్యతలు నీవే అనగానే, మామయ్య గారు నాకు ఇచ్చిన మాట అనగానే, చాలు ఊరుకో, నీకెందుకు ఇవ్వాలి మాట? నీ కొడుకు విషయంలోనూ రాజు విషయంలోనూ ఏ భేదాభిప్రాయాలు లేకుండా ఇద్దరినీ కూడా ఈ ఇంట్లో ఉంటూ ఎండీగా చూసుకుంటూ ఆఫీస్కి వెళ్ళమన్నాను. కానీ వాడు ఈ ఇంట్లో ఉండడానికి లేకుండా భార్యని వాడిని ఇద్దరిని అవమానించి అనుమానించి ఇంట్లో నుంచి వాడు వెళ్ళిపోయేలాగా చేశావు. అలాంటప్పుడు వాడి విషయంలో రాజ్కి ఎందుకు శిక్ష అనుభవించాలి? అయినా రాజ్ ఎండీగా ఉంటేనే ఆ కంపెనీ నిలబడుతుంది, లేదంటే కంపెనీ పూర్తిగా నేలమట్టమైపోతుంది. అప్పుడు ఇక 100 సంవత్సరాల నుంచి ఏదైతే మనం చేసి ఇంతగా పైకి వచ్చామో అదంతా కూడా పేక మేడలాగా కుప్పకూలిపోతుంది. కాబట్టి నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు. నీకు నిజంగా నీ కొడుకే ముఖ్యం అనుకుంటే వాడు ఉన్న అడ్రస్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి వాడి కాలు పట్టుకుంటావో గడ్డాలు పట్టుకుంటావో వాడిని తెచ్చి ఇంటికి తీసుకురా. వాడు కూడా రాజులాగా సమానమైన హోదాలో ఉంచుతాను. అంతేగాని వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని ఇంట్లో ఉన్న మనవణ్ణి నేను ఆఫీస్కి పంపించకుండా ఉంచలేను. ఎందుకంటే వాడు ఏమీ చేయకపోయినా వాడు ఏదో తప్పు చేశాడని ఈ ఇంట్లో వాళ్ళు వాడి మీద నిందలు వేసి వాడిని పోలీస్ స్టేషన్లోకి కూర్చోబెట్టేలాగా చేశారు. అందుకని నేను తీసుకున్న నిర్ణయం తప్పని కావ్య వల్ల నాకు అర్థమైంది. చూడమ్మా కావ్య, నువ్వు నీ భర్త కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి. కంపెనీలో ఎటువంటి ఏ చండాలం జరగకుండా మీరిద్దరూ కూడా చూసుకోవాలి. చూడు దాని లక్ష్మి, ఈ విషయంలో అడ్డు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఊరుకోను అని చెప్పి సీతారామయ్య అయితే మొత్తానికి రాజుని కావ్యని ఆఫీస్కి కంపెనీ బాధ్యతలు తీసుకోమని చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.